ఏపీ అసెంబ్లీలో ముఖ్యమంత్రి chandrababu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కన్నా 10-20% ఉంటారు. అలాంటిది 97% తెలిసిన ఏకైక కార్యక్రమం స్త్రీ శక్తి అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్న విషయం. యాక్సెసిబిలిటీ ఎట్టుందంటే 85% బాగుందన్నారు. ఇది కాస్తో కూస్తో ఉంటే అవి కూడా ఏమైనా గ్యాప్లను కూడా వర్కౌట్ చేస్తున్నాం. డెలివరీ మీద ఓన్లీ 10.8% మేము అనుకున్న సమయంలో పోలేకపోతున్నాం అంటున్నారు తప్ప, ఇక్కడ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంతమంది కావాలని ఓవర్ క్రౌడ్ అంటున్నారు, కానీ ఒక 8% మాత్రం ఓవర్ క్రౌడ్ ఉందన్నారు. ఇన్ ఫేజ్డ్ మేనర్ ఆ బస్సులు కూడా ఎన్హాన్స్ చేస్తాం. దీనివల్ల దశ గ్రేటర్ మొబిలిటీ, ఖర్చు తగ్గింది, సోషల్ పార్టిసిపేషన్ పెరిగింది, నమ్మకం పెరిగింది. ఆ నమ్మకం ఈరోజు స్కూల్స్ పోవడానికి, వర్క్ ప్లేసెస్ పోవడానికి, షాపింగ్ పోవడానికి, హాస్పిటల్స్ పోవడానికి, టెంపుల్స్ పోవడానికి, ఇవన్నిటికీ పనికొచ్చింది. సోషల్ చేంజ్ వచ్చింది అధ్యక్ష. మెన్ కూడా అక్నాలెడ్జ్ చేస్తున్నారు ఈరోజు ఇంటికి సేవింగ్స్ పెరిగాయని. అదే మాదిరిగా మేము అంత మునుపు ఎప్పుడన్నా పోవాలంటే మేము కలిసి తీసుకుపోవాల్సి వచ్చేది మా సైకిళ్ళను, స్కూటర్లను. ఇప్పుడు ఆ భారం తగ్గింది. ఇంకొక పక్కన జెండర్ ఎంపవర్మెంట్ అండ్ బిహేవియరల్ షిఫ్ట్కి ఇది దోహదం చేసిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఫైనల్గా మీరు ఒకసారి అధ్యక్ష ఆలోచిస్తే ఇది ఆడబిడ్డల ఆర్థిక ఎదుగుదలకి దోహదం చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అది ఎట్ట జరుగుతుందో కూడా చేసి చూపిస్తామని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ప్రోగ్రాం అధ్యక్ష, తల్లికి వందనం సూపర్ సిక్స్లో ఇంకొక ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం చూసే అధ్యక్ష చాలామంది అన్నారు, చాలామంది ఆలోచించారు, అందరికి ఇవ్వగలుగుతామన్నారు. ఒకటే చెప్పాం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇస్తామని చెప్పాం, చేశాం, మాట నిలబెట్టుకున్నాం. ఇందులో మీరు ఒకసారి చూసినప్పుడు అధ్యక్ష, ఒక్కొక్క తల్లికైతే నేను చూస్తే ఆనందం కలుగుతుంది. నాకు 6 మంది పిల్లలు, 7 మంది పిల్లలు, నా 7 మంది పిల్లలకు వస్తా ఉందన్నప్పుడు ఎంత ఆనందపడ్డానంటే నా జీవితం చరితార్థమని ఆనందపడ్డాను అధ్యక్ష. అలాంటి తృప్తినిచ్చిన కార్యక్రమం ఈ కార్యక్రమం. ఒకేసారి అధ్యక్ష 10,090 కోట్ల రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాం. ఎలిజిబుల్ స్టూడెంట్స్ అధ్యక్ష 66,57,508 మంది.
Unique mothers 41,38,971. Students for whom payment was processing including 2,44,065 eligible grievances case అన్ని చూస్తే 63,67,890 మందికి ఇచ్చాం. అమౌంట్ డిస్పర్స్ చేసింది 8,291 కోట్లు ఇచ్చాం. ఇప్పుడు కూడా కొంతమంది ప్రాసెస్ చేశారు, అది కూడా పేమెంట్ తొందరలోనే అయిపోతుంది. కొంతమంది వాళ్లే చేసుకోవడం లేదు. 2,79,720కి 363 కోట్లు పే చేయాల్సిన అవసరం ఉంది. అదే మరిగా దేశ తల్లికి వందనం ఇక్కడ మీరు చూస్తే ఇప్పటి వరకు ఫస్ట్ ట్రెంచ్, సెకండ్ ట్రెంచ్ ఈ రెండు ఇచ్చాం. పేమెంట్ అండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జిల్లా వారిగా ఉన్నాయి. మీ నోటీసుకి కూడా ఎక్కడైనా వస్తే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి. ఫండ్స్ ఇయర్ మార్క్ చేశాం. ఏ ఒక్క బిడ్డకి ఇవ్వలేదనకుండా తల్లికి వందనం అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇందులో కూడా అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఈ ప్రోగ్రాంలో 1 child, 2 child, 3 child, 4, నలుగురు అంతకంటే ఎక్కువ ఇవన్నీ చూసినప్పుడు అధ్యక్ష ఇక్కడ రకరకాలుగా కొంతమంది ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్ళిపోతున్నారు. పాపులేషన్ కూడా తగ్గిపోతూ ఉంది. నేను ఆ విషయం కూడా చెప్పా. ఈ ప్రోగ్రాం వల్ల ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఒకసారి చూస్తే ఎస్టీస్లో నలుగురు చిల్డ్రన్ కంటే ఎక్కువ ఉండేవాళ్ళు 2.2% ఉన్నారు. అందరికంటే శుభ పరిణామం. అక్కడ జనాభా ఇంకా కాపాడుతున్నారు. అదే మరిగా దశ మిగిలిన కమ్యూనిటీస్కి వస్తే మైనారిటీ 1.5 ఉన్నారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా తగ్గుతున్నారు, బాగా తగ్గుతున్నారు. ఆర్యవైశ్య 0.1కి వచ్చేసారు, BCA 0.8, BCB 0.4, BCD 0.3, BCE 1.3. వీళ్ళంతా కూడా సంచార జాతులు వీళ్ళు ఉంటారు బీసీల్లో. వాళ్ళు ఇంకా కొంచెం బెటర్ పాపులేషన్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. Most backward Brahmins 0.2, Christians 0.4, EBCs 1.3, Kammas 1.1, Kapu 0.2, Kshatriya 0.2, Reddy 0.2, SC 0.1, 1, 1.0. So మీకు ఒక ఐడియా అధ్యక్ష, మొత్తం కలిసి మీరు చూస్తే ఈ ప్రోగ్రాం వన్ చైల్డ్ 47.9%, ఇద్దరు పిల్లలు 44.2, ముగ్గురు పిల్లలు 7.2, నలుగురు అండ్ అబోవ్ ఉండేవాళ్ళు ఓన్లీ 0.7. కానీ ఇక్కడ బ్యూటీ ఆఫ్ the scheme, చెప్పిన మాట నిలబెట్టుకుని ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇచ్చాం. ఆ మాట నిలబెట్టుకున్నాం కాబట్టి తల్లికి వందనం సూపర్ హిట్ అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నెక్స్ట్ కార్యక్రమం అధ్యక్ష దీపం 2. ఈ దీపం 2 కూడా మీరు ఒకసారి చూస్తే 1999లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎల్పిజి కనెక్షన్స్ ఇవ్వాలని ఆలోచించాం. దానికి కూడా ఒక స్ఫూర్తి ఉంది. మా తల్లిని నేను చూసేవాడిని, వంటగదిలో ఎక్కువ సమయం గడిపేది. ఆ వంటగదిలో మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, ఎక్కడికక్కడ పొగంతా వచ్చి అనారోగ్యం, కళ్ళలో నీళ్లు రావడం, మనకందరికీ వంట చేసి పెడుతూ వాళ్ళు పడిన బాధలు చూశాను. ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను, నా తల్లికి జరిగినటువంటి ఈ బాధ ఇంకా ఏ తల్లి కూడా పడకూడదనే ఉద్దేశంతో నేను ఆలోచించి ఈ కార్యక్రమం తీసుకొచ్చాను. ఆ రోజు దేశంలో ఎవరు ఆలోచించలేదు. నేను ఆలోచించినప్పుడు ఏ విధంగా ఇవ్వాలని ఆలోచించి 2000 అప్పట్లోనే స్టార్ట్ చేశాం. 2017కి 100% LPG enabled kerosene free స్టేట్గా చేసి 58,42,000 మంది కనెక్షన్స్ ఇప్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి, ఆనాటి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 1,57,000 మందికి ట్రైబల్ కనెక్షన్స్ కూడా ఇప్పించాం. అందుకే నేను ఎప్పుడు కూడా దీపం అనే పేరు కూడా పెట్టింది అందుకనే పెట్టాం. దాన్నే మళ్ళా కంటిన్యూ చేసి ఈరోజు మీరు చూస్తే దీపం 2 కింద 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అక్టోబర్ 31న 2024లో సూపర్ 6 పేరుతో లాంచ్ చేశాం. ఈరోజు మీరు చూస్తే ప్రతి నెల ఎవరు డ్రా చేసుకుంటారో వారి అకౌంట్లో నేరుగా డబ్బులేసే మార్గాన్ని తీసుకొచ్చాం. దగ్గర దగ్గర మీరు ఒకసారి చూసిన నెక్స్ట్ ఫస్ట్ రౌండ్లో 97,36,000 సిలిండర్లు ఇచ్చాం. 764 కోట్ల రూపాయలు సబ్సిడీ రిలీజ్ చేశాం. రెండో రౌండ్లో ఏప్రిల్ 25 నుంచి జూలై 25 వరకు 790 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 93,82,000 సిలిండర్లు ఇచ్చాం. రౌండ్ 3లో 74,46,000 సిలిండర్లు ఇచ్చాం. 164 కోట్లు పే చేసాం, మిగిలిన కూడా పే చేస్తున్నాం. 2.66 కోట్ల సిలిండర్లు రీఫిల్ చేశాం. 1,05,00,000 హౌస్ హోల్డ్స్కి ఇచ్చాం. 875 రూపాయలకు ఒక సిలిండర్కి ఇచ్చాం. టోటల్గా ఇప్పటి వరకు 1718 కోట్ల రూపాయలు దీపం.